ఓ ఓ కళ్ళ కపటం కానని వాడా, లోకం పోకట తెలియని వాడా. కళ్ళ కపటం కానని వాడా, లోకం పోకట తెలియని వాడా. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న. నవధాన్యములను గంపకెత్తుకొని, సద్ది అన్నమును మూటగట్టుకొని, ముళ్ళుగర్ర చేతబట్టుకొని, ఇల్లాలని ఎంటబెట్టుకొని, ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న. పడమట దిక్కున వరద గుడేసి, మెరుపులు ఉరుములు వానలు కురిసే. పడమట దిక్కున వరద గుడేసి, ఉరుములు మెరుపులు వానలు కురిసే. వాగులు వంకలు ఉరవడి చేసే, ఎండిన బీళ్ళు చిగుళ్ళు వేసే. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న. కోటేరును చరిచూసి పన్నుకో, ఎలపట దాపట ఎడ్లు చూసుకో, దాటు తప్పక గింజ వేసుకో, విత్తనములు విసిరి చిరి చల్లుకో. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న. పొలాలమ్ముకొని పోయేవారు, డబ్బులు మేడలు కట్టేవారు, డబ్బులు మేడలు కట్టేవారు నీ శక్తిని గమనించరు. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో రైతన్న. పల్లెటూళ్ళలో తిరిగేవాళ్ళు, పాలిటిక్స్తో బ్రతికేవాళ్ళు, ప్రజాసేవయని భ్రమసేవాళ్ళు, పదవులు స్థిరమని భ్రమసేవాళ్ళు, నీవే దిక్కని నీవే దిక్కని. మారాయి రోజులు మారాయి, మారాయి రోజులు మారాయి. ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న.